Praise the lord అందరికీ. నా పేరు శిరీష. నాకు ఇది ఫస్ట్ టైం ఇలా స్టేజ్ మీద నుంచి మాట్లాడటం. నాకు బ్రదర్ 6 years నుంచి తెలుసు, కానీ ఇప్పటి వరకు నేను సాక్ష్యం చెప్పడానికి రాలేదు, కొన్ని కారణాల వల్ల, ఇంట్లో ఫ్యామిలీ బట్టి రాలేదు. కానీ ఈసారి నేను చాలా గట్టిగా తండ్రికి చెప్పుకున్నా, నేను ఖచ్చితంగా వచ్చి సాక్ష్యం చెప్తాను అని. నేను చెప్పేది నా బిడ్డ గురించి. నా కొడుకు కార్తికేయ, ఇప్పుడు వాడికి 6 years. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాకు 5 months అప్పుడే టిఫాలో అంతా నార్మల్గానే ఉంది. కానీ 7th month వచ్చేసరికి నా బిడ్డకి 2 కిడ్నీస్ కాంప్రమైజ్ అయిపోయినాయి. బతకడం కష్టమన్నారు. ఒక 6 months ఉంటే ఎక్కువ అని అన్నారు. యూరిన్ బ్లాడర్ కూడా బ్లాక్ అయిపోయింది. అట్లాంటి పరిస్థితుల్లో బ్రదర్ నాకు సౌజన్య అని ఒక అమ్మాయి ద్వారా తెలిసింది. బ్రదర్ నాకు ఇవన్నీ అసలు ఏమీ తెలియదు, అసలు జీసస్ అంటే తెలియదు, బైబిల్ అంటే తెలియదు, ఏమీ తెలియని పరిస్థితుల్లో నేను బ్రదర్ దగ్గరికి రావడం జరిగింది. ఒక్క ఫోన్ కాల్లోనే ఇదంతా జరిగింది సౌజన్య వల్ల. ఆమె ఎక్కడున్నా ఈరోజు నా కొడుకు 6 years రావడానికి కారణం బ్రదర్, సిస్టర్ వీళ్ళ వల్లనే అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు చూసినా. ఒక్కొక్క టైంలో నా ఫ్యామిలీ మొత్తం నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. కొంచెం ఎమోషనల్, నాది లెంది విట్నెస్ ఇది. చాలా గొప్ప దేవుడు. నేను ఇలాంటి దేవుణ్ణి తెలుసుకోవడం చాలా చాలా అదృష్టం. అది కార్తికేయ వల్లనే జరిగింది. ఎందుకంటే ఇది నేనేదో కల్పించి చెప్పడం మాత్రం కాదు, నా సెల్ఫ్గా నేను చాలా ఎక్స్పీరియన్స్ అయిన సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చిన సిచ్యువేషన్ కార్తికేయది. అసలు డాక్టర్స్ బ్రతకరని చెప్పారు, అస్సలు బ్రతకడు, 6 months ఉంటాడు, నీకు అసలు ప్రాబ్లం ఎట్నుంచి అంటే కిడ్నీ ప్రాబ్లమా బ్లాడర్ ప్రాబ్లమా అనేది తెలియని సిచ్యువేషన్ నాది. ఎన్ని హాస్పిటల్స్ తిరిగాను, 9 months pregnant నేను మిమ్స్ కూడా వెళ్ళి బాబుని బ్రతుకుతాడా లేదా అంటే ఒక డాక్టర్ అన్నాడు, నువ్వు ఫ్లైట్ నడపాలనుకోకమ్మా, జస్ట్ డెస్టినేషన్ చేరితే చాలు అనుకో, నువ్వు ఫ్లైట్ నడవాలనుకోవద్దు నువ్వు అని చెప్పేసి ఎంత వెటకారంగా మాట్లాడిన డాక్టర్స్ వీళ్ళంతా. అప్పుడు సౌజన్య అని ఒక అమ్మాయి, ఏం బాధపడకు, ఖచ్చితంగా నీ కొడుకు బ్రతుకుతాడు, ఏం తెలీదు నాకు, నేను బ్రాహ్మిన్, నేను మొత్తం దేవుడికి చాలా పూజలు చేసి చేసి ఉన్నా, కానీ బ్రదర్ ఒక్కటే మాట, 21-12 మరణం నుంచి జీవంకి వస్తాడు అని ఒక మాట తెలియదు. అప్పుడు నాకు ఏ వర్డ్స్ తెలియవు, ఈ వర్డ్స్ తెలియవు, జీసస్ అంటే తెలియదు, ఈ మాటలు చాలా కొత్తగా ఉండేవి నాకు. తెలియని నమ్మకంలోనే నడిచాను. నేను బేబీ 12 days కూడా లేదు, బయటికి వచ్చి హాస్పిటల్లో 1 month సురక్ష హాస్పిటల్లో ఉన్నాడు. 1 month ఉన్నాడు వాడు. 1 మంత్లో హాస్పిటల్ నియోటాలజీలో ఒక ఆమె అంది, ఒక ఆమె దేవుని నమ్ముకుంది, అమ్మ మీరేమనుకోకపోతే కీర్తన చదువుకోండి అన్నది. నాకు అవేం తెలీదు, కీర్తన అంటే ఏంటి తెలీదు, ఎక్కడుంటుందో తెలీదు అసలు. అయితే నేను ఇస్తాను బుక్ చదువుకో అంటే సౌజన్య అంది, నాకు తెలిసిన ఒక బ్రదర్ ఉన్నారు, ప్రేయర్ చేస్తారు తగ్గుతుంది అంటే అప్పుడు ఆ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఎవరు ఏది చెప్పినా కూడా నమ్మే సిచ్యువేషన్ నాది. నేను ఎటు వెళ్ళలేని పరిస్థితి. బాబుని ఎక్స్పెరిమెంట్లకు అడుగుతున్నారు, అటు చచ్చిపోలేడు బ్రతకలేడు, ఎక్స్పెరిమెంట్లకు అడుగుతున్నారు, ఏం చేయాలని తెలియని పరిస్థితి నాది. హస్బెండ్ వదిలేశాడు, mother in law father in law అందరూ వదిలేసి వెళ్ళిపోయారు. ఒక్క మా అన్నయ్య, నేను బ్రదర్ దగ్గరికి వెళ్ళను కూడా వెళ్ళలే, ఫోన్ కాలే. ఒక్కసారి ప్రేయర్ చేయండి బ్రదర్, మరి ఎటు నుంచి ఎటైనా ఒక మెరాకిల్ జరుగుతుందేమో బాబు. ఈ మెరాకిల్ అనే వర్డ్ నేను ముందే చెప్పాలి. నేను 7th month నుంచి నన్ను అబార్ట్ చేసుకోమని మా ఫాదర్ ఇన్ లా మొత్తం ఫ్యామిలీ వచ్చి నన్ను అబార్ట్ చేసుకోమని అడిగారు. డాక్టర్ అంది, నేను ఇల్లీగల్గా ఏ పని చేయను, ఒకవేళ నీకు చేయాలనిపిస్తే నువ్వు ఎక్కడికైనా వెళ్ళి చేయించుకో, మాత్రం నేను మాత్రం చెయ్యను ఈ అబార్షన్ అనేది. బేబీ బ్రతికే ఛాన్సెస్ చాలా ఉన్నాయి, 50-50 ఛాన్సెస్ ఉన్నాయి బ్రతికితే. ఒకవేళ బ్రతికితే కిడ్నీ కాంప్రమైజ్ అనేది డయాలసిస్ స్టేజ్ మీద ఉంటాడు, బ్రతకకపోయినా చెప్పలేము. కాబట్టి ప్రెగ్నెంట్లోనే కడుపులోనే ఉంచుకో, బేబీ లోపలే మొత్తం అయిపోయాక అప్పుడు తీద్దాంలే అన్నాడు. అది 9th month మొత్తం నాకు ఉమ్మ నీరు 80% ఉంది, అసలు తీయడానికే లేదు, ఛాన్స్ లేదన్నారు డాక్టర్. అయినా సరే మా అత్తయ్య వాళ్ళందరూ వచ్చి పద నేను తీసుకెళ్తా, నాకు తెలిసిన డాక్టర్ ఉన్నారు, అబార్ట్ చేయించుకుందాం, ఈ బిడ్డ మనకు వద్దు అని చెప్పేసి ఎంతమంది నా దగ్గరికి వచ్చినా కూడా నా మనసు ఒప్పుకోలే. ఏదో జరుగుతుంది, ఏదో నాకు మెరాకిల్ జరగబోతుంది. ఈ మెరాకిల్ అనే వర్డ్ నేను ఇంకా బ్రదర్ని కలవలే, ఈ వర్డ్ నా దగ్గర నుంచి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. మెరాకిల్ అది ఒక్కటే వర్డ్ పట్టుకుని నేను 9 months వరకు ఆ బేబీని అలానే మోసా, అన్ని చోట్లకి తిరిగా. ఈ బ్రదర్ కలిసాక రాత్రిపూట బేబీకి బ్లడ్ ఎక్కించాలి అన్నారు. కష్టం బ్రతకడము, బేబీ మొత్తం ఈ అంటే నా కార్తీక్ లాగా పుట్టిన ఒక అమ్మాయి చచ్చిపోయింది. మా బాబుకి పుట్టిన తర్వాత క్రియేటిన్ 5 ఉంది, 4.9 ఉంది. 4.9 ఉన్న క్రియేటిన్ అసలు ఎవ్వరు బతకరు, చిన్నపిల్లలు అనేవాళ్ళు, పెద్దవాళ్ళకి చాలా కష్టం 5 అనేది. కానీ నా బేబీ అప్పుడు పుట్టిన 1-2 డేస్కే 5 క్రియేటిన్ ఉంటే డాక్టర్ కూడా చేతులు ఎత్తేసారు, ఉన్న రోజులు ఉంటాడు హాస్పిటల్లో వదిలేసేమా అన్నారు. కానీ బ్రదర్ వచ్చి ప్రేయర్ చేశారు. ఆ విషయం నాకు కూడా తెలియదు, ఇంట్లో ఉన్నాను. ఎందుకంటే ఆ నియోనటాలజిస్ట్ దాంట్లో ఎవరిని వెళ్ళనివ్వరు, మదర్స్ అలౌ చేయరు, ఓన్లీ మనం చూసి వెళ్ళిపోవాల్సిందే. కానీ బ్రదర్ ఎప్పుడు వచ్చారో తెలియదు, 5 ఉన్న క్రియేటిన్ 2.9కి వచ్చింది. ఆయన సర్జన్ అయినా నీలోఫర్ పెద్ద సర్జన్ అయినా 5 హాస్పిటల్స్కి పెద్ద డాక్టర్. ఆయన లిఫ్ట్లో వస్తూ అన్నాడు, ఎట్లా పాసిబుల్ అవుతుందమ్మా, 5 ఉన్నది 1కి రావడం ఏంటి? ఆయన ఒక్కటే చెప్పాడు, 1కి వస్తేనే ఆపరేషన్, 1కి రాకపోతే బాబుకి ఆపరేషన్ జరగదు, నువ్వు అన్నీ ఫేస్ చేయడానికి రెడీగా ఉండు అని అన్నాడు. కానీ బ్రదర్, నేను అది కూడా అప్పుడు కూడా నమ్మలే. బ్రదర్ ఇలా ప్రేయర్ చేస్తే ఇంత మెరాకిల్ 5 నుంచి 1కి వచ్చే ఛాన్సెస్ ఎట్లా ఉంటాయి? అప్పటి నుంచి నేను స్టార్ట్ చేశాను. బ్రదర్ చెప్పేవన్నీ నేను కంటిన్యూస్గా వింటున్నా. ఒక్కటే మాట అన్నాడు, కీర్తనలు ఇది చదువు మొత్తం 125 ఎన్నో పేజెస్ ఉన్నాయి, అవన్నీ నాకు తెలియని కూడా తెలియవు. కానీ ఆ నైట్ మొత్తం తెలియని నమ్మకం నాకు, నా బిడ్డ బ్రతికితే చాలు అనుకున్న ఆలోచనలో నేను కీర్తనలు 1 డే నైట్ మొత్తం కూర్చుని ప్రేయర్ చేశా. బెడ్ మీద కూర్చున్నా నేను, మీకులాగా మోకాళ్ళ మీద కూర్చోలే. తెలియని నమ్మకం, ఏదో ఒక దేవుడు నిజంగా నా బిడ్డను కాపాడుతాడు. ఎప్పుడైతే 1కి తీసుకొచ్చాడో ఇక నేను స్టార్ట్ చేశాను బ్రదర్కి, నేను మా బాబు 1కి వచ్చింది ఆపరేషన్ చేస్తామంటున్నారని. ఆపరేషన్ ఎక్కడ జరుగుతుందంటే ఈ 2 సైడ్స్ కట్ చేసి బాబుకి బయటికి ఏమంటారు పైప్స్ వేసి యూరిన్ ఫామ్ అయినట్టుగా బయటికి పోతుంది. అది ఎంత కష్టం అంటే సర్జరీ, అసలు నా వల్ల కాలే, నేను వద్దని చెప్పేశాను. ఉంటే ఉంటాడు, లేకపోతే లేడు నా కొడుకు. కాకపోతే నేను నమ్ముకున్నాను. బ్రదర్కి ఫోన్ చేస్తున్నాను ప్రతి నిమిషం, వాళ్ళని ఎంత సతాయించానో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. పాపం ప్లీజ్ బ్రదర్ ప్రేయర్ చేయండి బ్రదర్ అని. ఏదైనా చిన్న టెస్ట్ రాగానే ఎంత టెన్షన్ పడిపోయేదానో, అంటే సిఆర్పి అని, క్రియేటిన్ అని, బ్లడ్ యూరియా అని, ఇలా బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ వచ్చేసేవి. అసలు ఒక అడల్ట్కి ఉండాల్సిన రేంజ్ కూడా దాటిపోయి ఉంది నా కొడుక్కి. ఎట్లా బ్రతుకుతున్నాడు చిన్న పిల్లాడు, 20 days 30 days వెళ్ళిపోతున్నాయి, డేస్ కంప్లీట్ అవుతూనే ఉన్నాయి, కానీ పిల్లాడికి ఎటువంటి ఇబ్బంది రాలే. పాలు తాగకూడదు వాడు, పాలు తాగితే మళ్ళీ యూరిన్ ఫామ్ అవుతుంది, యూరిన్ పోయడానికి కూడా లేదు వాడికి, నోరు ఎండుకుపోతుంది. చంటి బిడ్డ వాడు ఎట్లా మనమే చిన్న చిన్న వాటికి తట్టుకోలేము. అలాంటిది వాడి పెయిన్ ఏంటో నేను చూడలేకపోయాను. కానీ బ్రదర్ ఒక్కసారే వచ్చి ప్రేయర్ చేశారు. నమ్మకం ఏంటంటే ఒక నమ్మకం మీద 6 years నడిచాను నేను వాడితోటి. 6 months కన్నా బ్రతకాడు అని చెప్పిన డాక్టర్స్ నోరు మూయించాడు దేవుడు. అది చాలా పెద్ద నిర్ణయం దేవుడిది. ఎంత చెప్పినా కూడా చాలా తక్కువ దేవుడి గురించి చెప్పినా కూడా. నేను బ్రాహ్మణ్ అయినా కూడా నేను అన్ని దేవుళ్ళని పూజలు చేయడం మానేశాను. 6 years అవుతుంది నేను పూజలు చేయక, 6 years అవుతుంది. ఒక్క హస్బెండ్ కోసమే నేను ఈ బొట్టు ఇట్లాంటి కొన్ని కొన్ని ఫార్మాలిటీస్ పెట్టుకున్నానే, కానీ అసలు నాకైతే చెయ్యాలని కూడా లేదు. ఎందుకంటే మనం మన పెయిన్ని తెలుసుకున్నవాడే దేవుడు. నేను ఎన్ని పూజలు చేసినా నా మొర ఆలకించని దేవుడు నాకు అవసరం లేదు.
నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఈ మాట. మీరు ఇంతమంది ఉంటున్నారు కదా, ప్రేయర్ చేస్తే హార్ట్ఫుల్గా చేయండి. నిజంగా దేవుడు పక్కకొచ్చి అసలు అది ఎట్లా చేస్తాడో కూడా తెలీదు, అసలు మనం ఊహకు కూడా అందదు దేవుడు చేసే ప్రతి కార్యం కూడా. ఇప్పుడు ప్రతి సిచ్యువేషన్ కార్తీక్కి ఎట్లా మలిచాడంటే, హాస్పిటల్కి వెళ్తే 2 lakhs doctors వదిలేసుకున్నాడు. ఎవరైనా నమ్ముతారా ఈ మాట? 2 lakhs వదిలేసాడు. నా హస్బెండ్ ఉంటే వాళ్ళ దగ్గర వదిలిపెట్టేసే పిల్లాన్ని, మనకొద్దు, ఎన్ని చూస్తాం, రోడ్డు మీదకి వస్తాం వీడిని చూడాలంటే మనం అన్న హస్బెండ్ డాక్టర్, అసలు ఎటువంటి రిలేషన్ లేని డాక్టర్ 2 lakhs వదులుకున్నాడు నా కోసం, వాడి కోసం. అది ఎవరికి జరుగుతుందో నాకు తెలియదు, కానీ నేను నమ్మాను, నేను నిజంగా నమ్మాను. నా లైఫ్ మొత్తం నేను ఎప్పుడు ఎలా అనుకుంటా అంటే, ఇంకో లైఫ్ ఉంటే నేను నీ బిడ్డగా పుట్టాలి, కానీ ఇంకా ఎక్కడ పుట్టద్దు. అది ఎంత గొప్ప సిచ్యువేషన్ అంటే, నువ్వు ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఉండు, ఒక ఫైనాన్షియల్గా ప్రాబ్లం రావచ్చు, హెల్త్ ప్రాబ్లం రావచ్చు, ఇంట్లో చాలా సఫర్ ఉంటుంది, మాకు పనులు కావట్లేదని మాత్రం అనొద్దు. నిజంగా ప్రార్థన చేస్తే దేవుడు నిజంగా సమాధానం ప్రతి చోట ఇస్తాడు. నువ్వు తెలీదు. నేను ఎలా అంటే నాకు ప్రతి సిచ్యువేషన్లో నేను ఎంత నమ్మానంటే, బ్రదర్ చెప్పి వెళ్ళాక ఆపరేషన్ జరగలే, నాకు 2 కిడ్నీస్కి ఇక్కడ చేయాల్సిన ఆపరేషన్ జరగలే నా కొడుక్కి, ఫస్ట్ పాయింట్ అది. 2, ఒక్క యూరిన్ పోస్తే చాలు అనుకొని దండం పెట్టుకున్నా, అది ఎవరికి చెప్పలేదు. అట్లానే పైపు తీసేసాడు, వాడు యూరిన్ పోస్తున్నాడు. సెకండ్ థింగ్. థర్డ్ ఏంటంటే, వాడికి హార్ట్లో కూడా ఈ కిడ్నీస్ వల్ల హార్ట్ ఎక్కువ బీటింగ్ ఎక్కువ ఉంటుంది, అది కూడా టెస్ట్ చేయించమన్నారు. ఏం టెస్ట్ చేయించలే, అలానే ఇంటికి వెళ్ళిపోయాను. అలా చాలా డేస్ గడుస్తున్న కొద్దీ డాక్టర్స్ ఏమన్నారంటే క్రియేటిన్ టెస్ట్ చేద్దామని అన్నారు. 1కి వచ్చింది క్రియేటిన్, ఏం లేదు, మెడిసిన్స్ ఎన్ని చూపించా, ఇన్ఫెక్షన్ ఉంది బాగా, యూరిన్లో ఇన్ఫెక్షన్ బాగా అయ్యేది, యూరిన్ ఇన్ఫెక్షన్ సున్నా చేయాలన్నారు. సున్నత ఒక్కటే చేయించాను. ఈ రోజు వరకు వాడు ఒంటి మీద ఒక్క కత్తి ఘాటు కూడా పడనివ్వలేదు దేవుడు. అది ఎంత పెద్ద మెరాకిల్ అంటే, మెరాకిల్ అని నేను 7th month నుంచే అన్నాను, ప్రెగ్నెంట్ నుంచే అన్నాను నేను 7th month నుంచే. ఆ మెరాకిల్ నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది తండ్రి దగ్గరికి. ఇదంతా బ్రదర్ వల్లనే. నిజంగా ఇలాంటి వాళ్ళు నిజంగా ఉండాలి. ఇట్లాంటి వాళ్ళు ఎంతమందికి యూస్ఫుల్ అంటే, నాలాంటి పిల్లలు, నాలాంటి ఆడవాళ్ళని కాదు, ఎంతమందికో ఇలాంటి వాళ్ళు చాలా చాలా నేర్చుకోవాలి ఇట్లాంటి వాళ్ళ దగ్గర. అసలు వాళ్ళు ఎలాంటి అంటే, కొంతమంది మనం ఎక్కడికైనా పోతే ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ బ్రదర్ నేను ఏడ్చిన ఒక్కటే ఏడుపు, వెంటిలేటర్ మీద నా కొడుకు వెళ్ళిపోయేటోడు, ఆ లంగ్స్ ప్రాబ్లం కూడా వచ్చేసింది, ఒక కిడ్నీ ప్రాబ్లం వల్ల ప్రతి ఒక్క ఆర్గాన్ని కూడా డ్యామేజ్ చేసేస్తుంది. వెంటిలేటర్ మీద పోవాలి, మీ హస్బెండ్ వాళ్ళందరినీ పిలవండి అని అంటే నీకేం చేయాలని తోచని పరిస్థితి. 12కి ఫోన్ చేశాను బ్రదర్కి, 12కి వచ్చాడు. ఏ రిలేషన్ ఉంది నాకు ఆయనకి నాకు. 12కి వచ్చారు వాళ్ళిద్దరు, హస్బెండ్ అండ్ వైఫ్. సురక్షలో అదే లాస్ట్ నాకు ఒక్కటే ఆ ఒక్క ప్లేస్లోనే ఆ 12 o'clock చేసిన ప్రేయరే ఈ రోజు వరకు సురక్షలో కార్తీక్ అడుగు పెట్టలే.
మోకాలు మీద చేసిన ప్రార్థన, ఐవీస్ లేవు, మోకాలు మీద చేసిన ప్రార్థనతోటి ఒక్క మందుల మీద నడిపిస్తున్నాను అని నేను. ఐవీస్ లేవు, ప్రతి చోట ఐవీస్ పెట్టేవాడు, దొరకకపోతే ఫింగర్ మీద పెట్టేటోడు. ఎంత నరకం అనుభవించాడు నా కొడుకు. కానీ బ్రదర్ వాళ్ళిద్దరు ఏడ్చిన ఏడుపు, ఆ మోకాల మీద వేసిన ప్రార్థన ఈ రోజు వరకు కూడా నా కొడుక్కి ఇదేంటి యూరిన్ ఇన్ఫెక్షన్ అని కానీ, క్రియేటిన్ కానీ, ఎటువంటి బ్లడ్లో ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా ఓన్లీ మెడిసిన్స్ మీద నడిపించాడు. కానీ వాడికి ఒక్క ఇంజెక్షన్ కూడా వాడికి ఐవీస్ పెట్టలే ఈ రోజు వరకు. ఇదంతా నాకు దేవుడే. కానీ నాకు దేవుడు ఏ రూపంలో వచ్చాడు? వీళ్ళ వల్లనే కదా. అసలు నేను తెలుసుకుంది వీళ్ళ వల్లనే కదా. దేవుడు అనేది ఒక ప్రేయర్ చేయటం ఎలా చేయాలో కూడా తెలియదు నాకు. అట్లాంటిది బ్రదర్ నాకు ఎటువంటి రిలేషన్ లేని ఆయన నా దగ్గరకు వచ్చి, అదొక్కటి నేను చాలా నమ్ముతున్నా. ఆక్సిజన్ లేదు నా కొడుకు, 40 మీద ఉన్నాడు, వెంటిలేటర్ పెడతా అంటే ఇలా పెట్టి నేను లైవ్గా చూశాను, ఎక్కడో మనం ఇది చూడడం కాదు, ఇలా లైవ్గా పెట్టి ఇట్లా మొత్తం ఏం కాదు ప్రేయర్ చేస్తున్నాను అని చెప్పేసి ఇట్లా బాక్స్ మీద పెట్టంగానే మార్నింగ్ కల్లా వాడికి 90-95 ఉంది ఆక్సిజన్ వాడికి. ఇదంతా కాదు, మీరందరూ నేను నోటి మాట చెప్పడం కాదు, నేను జస్ట్ లైవ్గా నేను నా కొడుకు రిపోర్ట్స్ కూడా తెచ్చాను. మీరందరూ చూసి ఇంకా దేవుడిని ఇంకా ఎక్కువ నమ్మాలని కోరుకుంటున్నాను. 4.9 నుంచి ఒకసారి బ్రదర్ మీరు చూడండి, 4.9 నుంచి 1.1కి వచ్చింది నా కొడుక్కి క్రియేటిన్. ఇవి జస్ట్ నేను నోటి మాటతో చెప్పాల్సిన మాటలు కావు, లైవ్గా నేను రిపోర్ట్స్ తెచ్చాను నా కొడుకువి, చూడండి. నిజంగా చాలా గొప్ప దేవుడు, ఎంత చెప్పినా చాలా తక్కువ. బ్రదర్ నిజంగా చెప్తున్నాను, ఆ ఆక్సిజన్ కూడా లేకుండా డాక్టర్స్కి పిచ్చెక్కిపోయేది. నా కొడుకు నైట్ ఒక్కసారి మార్నింగ్ ఒక్కసారి రియాక్ట్ అవుతుంటే వీళ్ళు ప్రేయర్ చేసి వెళ్ళిపోగానే నా కొడుకు 95 ఎలా వచ్చిందో వాళ్ళకి తెలియదు. నెక్స్ట్ డే డిశ్చార్జ్ అయిపోయాడు నా కొడుకు. అదే లాస్ట్ సురక్షలో నా కొడుకు ఉన్న ప్లేస్ అది. ఈ రోజు వరకు కూడా సురక్షలో లేడు నా కొడుకు, ఇంట్లోనే ఉంటున్నాడు. జస్ట్ అందరిలా నేనేం అనుకోలే, నేను నా కొడుకు ఎట్లా ఉన్నా పర్వాలేదు అందరిలాగా తిరగాలనుకున్నా. నేను ఈ చేత్తో నా కొడుకు అన్నం పెట్టగలనా అని బాధపడిన రోజులు ఉన్నాయి. అందరూ అన్నీ తింటున్నాడు, వాడికి అన్నీ తెలుస్తున్నాయి, పెట్టగలనా అని అనుకునే దగ్గర నుంచి ఈ రోజు వరకు నా కొడుకు నేను ఇప్పటికీ అన్నం పెడుతున్నా. వాడికిలాగా యాక్టివ్ నా పెద్ద పిల్ల కూడా లేదు, యాక్టివ్గా అంటే ఆరోగ్యంగా పుట్టిన పిల్ల కూడా ఇలా లేదు. అదంతా దేవుడు గొప్పతనం. కానీ ఆ దేవుడు గొప్పతనం ఉండొచ్చు, కానీ బ్రదర్ సిస్టర్ నిజంగా చెప్తున్నా, ఈరోజు వాడు ఇలా ఉండడానికి కారణం బ్రదర్ సిస్టరే. ఏ టైంలో ఫోన్ చేసినా ఎంత బాగా రెస్పాన్స్ అవుతారంటే, అలా రిలేటివ్స్లో కూడా అలా రెస్పాండ్ అవుతారో లేదో తెలియదు, కానీ ఇంత గొప్ప మనుషులు నేను ఈ రోజు వరకు ఎక్కడ చూడలేదు. ఇది మాత్రం నిజం.
చాలా గొప్ప మనుషులు. దేవుడిలో మనం బైబిల్ చదివితే బైబిల్ మొత్తంలో మూడే ఉంటాయి. నేను బైబిల్ చదివేశాను. ప్రేమ, నమ్మకం, ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. విశ్వాసం, ఈ మూడు చాలా ఉండాలి మనుషులు. ఈ మూడు చదువుతున్న కొద్దీ ఎంత ఎక్స్పీరియన్స్ అవుతామంటే తెలియదు. మనం లోపల ఏదో అనుకుంటాం, కానీ బైబిల్లో చదువుతున్న ప్రతి మాట మనకే ఇండికేట్ చేస్తుంది. నువ్వు మనసులో ఏదనుకున్నా అది మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. నా కొడుకు ప్రతి నిమిషం ఎంత టెన్షన్ ఉండదు, ఎప్పుడు చూసినా భయం భయంగానే బ్రతికేదాన్ని. బ్రదర్ ఒక్కటే చెప్పారు, ఇది ఎప్పుడు జరిగిందంటే 2019లో, నువ్వు డాక్టర్స్ని నమ్మద్దు, నువ్వు డాక్టర్స్ని నమ్మద్దు, దేవుణ్ణి నమ్ము అంటే నేను పిచ్చిదాన్ని, అటు ఇటు నమ్మేదాన్ని. కానీ ఈరోజు అసలు డాక్టర్ దగ్గరికే పోవట్లేదు, జస్ట్ టెస్ట్ కూడా పోవట్లేదు. నేను నా 4 years అవుతుంది, 2019 తోటి స్టాప్ అయింది. కోవిడ్కి ఎంతమంది చచ్చిపోయారండి? చాలామంది చచ్చిపోయారు కదా. మరి నా కొడుకుకున్న కాంప్రమైజ్ సిచ్యువేషన్ ఉన్న కిడ్నీస్ ఉన్నాయి, వాడికి ఇంత అటాక్ కాలేదు, జలుబు కూడా రాలే. How it is possible? ఎలా అవుతుంది ఇవన్నీ? ఒక వాక్యానికి ఇంత శక్తి ఉందా అని నేను ఎన్నిసార్లు ఆలోచించాను. ఇప్పుడు నేను వేరే చోటుకి వెళ్తే ఎవరైనా ఎక్కడైనా నమ్మకం ఉండొచ్చు, జాతకాలకు వెళ్తాం, వాడికే జాతకం రాదు, వాడి జాతకం రోడ్డు మీద ఉంటాడు, వాడు మనకి చెప్తాడు. కానీ ఒక వాక్యము ఎంత గొప్ప అంటే, ఇదే వాక్యం ఇప్పుడు నీకు శని పీరియడ్ నడుస్తుంది, శుక్రదశ నడుస్తుంది అని చెప్తారు, నీకు బాగాలేదు, నేను నెక్స్ట్ 4 monthsలో చచ్చిపోతావు అని చెప్తారు. నా కొడుకు అలానే చెప్పారు. నేను ఇవన్నీ ఎక్స్పీరియన్స్ నావి చెప్తున్నాను, ఎవరివి చెప్పట్లేదండి, నావే జరిగింది. చచ్చిపోతాడని చెప్పారు, మరి ఎందుకు చచ్చిపోలే? నా క్వశ్చన్ ఎందుకంటే డాక్టర్స్ చెప్పారు చచ్చిపోతాడని, ఎందుకు చచ్చిపోలే? 6 months కన్నా బతకడని చెప్పారు, 6 yearsకి ఎట్లా వచ్చారు? ఇదంతా మా వెనక మా సిస్టర్ ఇన్ లా కూడా చేయి ఉంది. ఆమె వచ్చి బాబుని టచ్ చేసంగానే క్రియేటిన్ టెస్ట్ లెవెల్ పెరిగిపోయేది. దీని వెనక చాలా ఉన్నాయి, ఇవన్నీ మీకు చాలా లెంతి, చిన్న చిన్నగా చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఆమె ముట్టుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళిందండి. మీరు నమ్ముతారా? ఆమె కాలు మొత్తం నల్లగా అయిపోయింది, కాలిపోయింది. వారం రోజులు బెడ్ మీదే ఉంది. నా కొడుకును ముట్టుకునడం వచ్చినప్పుడల్లా ఆమెకి ఏదో ఒకటి జరుగుతుంది. అంటే మనం డాక్టర్ సైడే కాదు, మనకి ఎటువంటిది ఏది వచ్చినా కూడా మనకి తెలియని కూడా చూడనివి కూడా చాలా ఉంటాయి. మనకి మన వెనక ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియదు. వీళ్ళు చెప్పటం కాదు, మనం సెల్ఫ్గా ఒకసారి కూర్చున్నా సడన్గా యాక్సిడెంట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ దేవుడి మీద నమ్మకంతో ఎక్కడికైనా వెళ్ళండి, ఏది జరగదు. అది నేను చాలా 6 years experience అయ్యానండి. నేను ఇంత దూరం ఎందుకు ఆగాను అంటే, ఎక్కువ ఎక్స్పీరియన్స్ అయితే నాలాంటి వాళ్ళు చాలామంది కొంచెం అటు ఇటుగా దేవుణ్ణి నమ్మి నమ్మక ఉండేటోళ్ళు ఉంటారు. ఇది నేను చాలా ఎక్స్పీరియన్స్ అయ్యి 6 years నుంచి ఓపికతో పట్టి 6 years తర్వాత వచ్చి సాక్ష్యం చెప్తున్నా తండ్రికి.
ఉత్తగా సాక్ష్యం చెప్తే అందరూ చెప్తారండి. నేను ఎన్నో యూట్యూబ్లో చూసాను, నాకు ఇది జరిగింది అది జరిగింది అని, నేను అవన్నీ కొట్టిపడేసాను. కానీ నాకు జరగంగానే నేను చాలా ఎక్స్పీరియన్స్ అయి చెప్తున్నా, మీరందరూ కూడా దేవుణ్ణి చాలా నమ్మండి. ఆయన చాలా ప్రేమ గల దేవుడు. ఇంత చిన్న చిన్న బాధకు కూడా ఎంత పెద్దగా ఆలోచించే గొప్ప దేవుడు ఆయన. బ్రదర్ లాంటి వాళ్ళు నాకు దొరకడం కూడా I'm so lucky, I'm so blessed అంతే. ఇది చాలా చిన్నది ఈ మాట కూడా నాకు తెలిసి. నేను ఇంకా చెప్పాలనుకున్నా ఇంకెన్ని చెప్పినా కూడా చెప్తూనే ఉంటాను 1 hour వరకు. ఇదే నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అండి. చాలానే జరిగాయి బ్రదర్ వల్ల. నిన్న కూడా మా బాబుకి కడుపు నొప్పి వచ్చింది. ఆ కడుపు నొప్పి ఒక 1 వీక్ బ్యాక్, ఈ 1 year back నేను అనుకున్నా సాక్ష్యం చెప్పాలని, అది ఎందుకు మర్చిపోయానో తెలియదు, మర్చిపోయాను. కానీ కడుపు నొప్పి రాగానే కిడ్నీస్కి కడుపు నొప్పి వస్తుంది లాస్ట్ అంటే ఏదన్నా కాంప్రమైజ్ స్టేజ్ అయినప్పుడు. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు అనుకున్నా, తండ్రి వీడికి మాత్రం ఉత్తగా నొప్పి తప్ప ఏమి అనకూడదు అనుకున్నా. అలానే డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే అన్నారు. బ్రదర్కి ఫోన్ చేస్తే ఆయన పాపం ప్రేయర్ చేశారు 3 days. నేను వచ్చి సాక్ష్యం చెప్తాను బ్రదర్ అన్నాను. ఒక సండే లోపల నేను వచ్చి చెప్పేటట్టు నా కొడుకు ఆరోగ్యంగా కనబడితే నేను హార్ట్ఫుల్గా నేను స్టేజ్ మీద వచ్చి సాక్ష్యం చెప్తానని చెప్పాను దేవుడికి. కానీ భయం ఒక మీ కోరే దాంట్లోనే వచ్చింది. 365 days మనకు ఉంటుంది ఇయర్లో. 365 days భయంతో బ్రతుకుతూ ఉంటావు. భయాన్ని వదిలిపెట్టు అన్నాడు. ఆ భయం వదిలేసాను నేను. ఆ నెక్స్ట్ రోజే కార్తీకి కడుపు నొప్పి ఎట్లా తగ్గిపోయిందో తగ్గిపోయింది. ఈ రోజు ఇక్కడికి వచ్చి నేను సండే చాలా చెప్తున్నా, స్ట్రాంగ్లీ బిలీవ్ చేయండి దేవుణ్ణి. ఎన్నైనా మెరాకిల్స్ చూడొచ్చు మనం, కానీ చాలా దేవుడి ప్రేమ చాలా మనం చిన్నగా చూడొద్దు దయచేసి. మనం ఎంత నమ్మితే దేవుడు అంత దూరం తీసుకెళ్తాడు. అదొక్కటే నేను చెప్పేది. మీరందరూ దేవుణ్ణి నమ్ముకోండి. నేను కూడా అదే నమ్ముతున్నా. నేను లైఫ్ లాంగ్ దేవుని అయితే వదిలిపెట్టను. దేవుడు నన్ను వదిలిపెట్టినా నేను దేవుడిని వదిలిపెట్టేటట్టు లేను. ఇది నా సాక్ష్యం. Thanks to brother and sister. నేను ఎప్పుడు మీ ఇద్దరికి చాలా చాలా రుణపడి ఉన్నాను. అది మాటల్లో చెప్పలేను. ఇట్లా ఇట్లా ఉండేటోడు నా కొడుకు, ఇలా ఇట్లా సిచ్యువేషన్ అసలు ఎత్తుకుంటానో లేదనుకున్నాను. అట్లాంటిది నా కొడుకుని 6 years తీసుకొచ్చారు. ఇది రియల్గా చెప్తాను, ఇవన్నీ రిపోర్ట్స్ చూడండి. నిజంగా దేవుడు ఉన్నాడు. వాక్యంలోనే కాదు, ఉత్తగా మాట్లాడుకున్నా కూడా దేవుడు ఉన్నాడు. ఉత్తగా మనం ఉత్తగా చిన్నగా అంటే మనం క్యాజువల్గా మాట్లాడుకునే మాటల్లో కూడా దేవుడు ఎంత వింటాడంటే అసలు ఊహించలేము దేవుడి ప్రేమని. సిస్టర్ చెప్పారు మెజర్ చేయలేము దేవుడి ప్రేమని, అది నిజం. అది మెజర్ చేయలేము. ఏ ప్రేమ ఇంకా మనం దేనిదైనా పోల్చొచ్చు, కానీ దేవుడి ప్రేమను మాత్రం పోల్చలేము. ఇది అక్షర సత్యం. Thanks అండి. Praise the Lord.